పరిస్థితి బాగా ఇవ్వాలడా ఇట్టే ఉంటది.
హ్మ్.
ఇంకా బలిసినోడికి తిండి బాగున్నోడికి ఇస్తే
ఏ నేను స్టా ఎన్విరాన్మెంట్ గురించి మాట్లాడుతుంటే కాలేజ్ స్టూడెంట్స్ సీట్లంటావు.
మరి జనాలే కదా దాని గురించి మాట్లాడింది.
ఆ!
అసలు నీ కాలేజీ సీట్ ఇచ్చింది దేనికి?
హ్మ్.
బాగుపడరా చదువుకోరని.
హ్మ్.
ఇవన్నీ తెలియని నీకు ఏ పెద్దోళ్ళు లేరా?
హ్మ్. హ్మ్. ఏది ఎవరు మాట్లాడట్లేగా పెద్దోళ్ళు.
ఎంతమంది మారు
అందుకే స్టూడెంట్స్ దిగారు.
ఎందుకు మాట్లాడరు? బరేవాడు పెద్దలు అందరూ మాట్లాడతారు.
ఏది? ఎవరు మాట్లాడారు చెప్పు?
మొన్న బీఆర్ఎస్ ప్రతి
ఇన్సిడెంట్ మీద ఎవడు మాట్లాడారు?
చెప్తాను చెప్తున్నా
ఆ!
కేటీఆర్ కూడా పోయి
ఎన్ఆర్ఆ ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, సీఎం అయినా తర్వాత మంత్రి ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు అడవి శాఖ మంత్రులు ఉన్నారు, సీఎంలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అది ఏ ప్లేస్? అది అది లింగంపల్లి జోన్.
హ్మ్.
ఇది ఆ లింగంపల్లిలో ఒక ఎమ్మెల్యే ఉన్నారు, చూసుకుంటారు అందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎందుకు మధ్యలో దూరడం?
ఏది పండుగ రోజు ఒక రెండు రోజుల్లో వచ్చి మొత్తాన్ని నాశనం చేశారు అక్కడ. అందుకే స్టూడెంట్స్ అందరూ ఫైట్ చేస్తున్నారు. లేకపోతే వాళ్ళకేంటి అవసరం?
అదే భయ్యా, చదువుకునే పిల్లోడికి ఏంది దేనికని నా బాధ కూడా అదే.
ఆ! ఇప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదు. వాళ్ళు కూడా పట్టించుకోకపోతే మొత్తం నాశనం అయిపోయిద్ది. వాళ్ళ కాలేజీలో చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఫైట్‌కి దిగారు. బయట చేస్తే వాళ్ళు బయటకొచ్చి చేయట్లేదు కదా!
అదే కరెక్టే. వాళ్ళ కాలేజీ వాళ్ళ కాలేజీ అన్నావు కదా, నీకు ఎన్ని రోజులు కాలేజీ అది?
ఆ! ఆ!
నీకు ఎన్ని రోజులు? రెండేళ్ళ నాలుగేళ్ళ?
అది గవర్నమెంట్ ల్యాండే అంటారు కదా.
అది గవర్నమెంట్దే, మళ్ళీ గవర్నమెంట్ చేస్తా అక్కడ. పైగా అసలు రూల్ ప్రకారం నువ్వు ఎన్ని మాట్లాడుతున్నావే ఉండి చెప్తా.
కాదు ఇప్పుడు
అసలు కాలేజీ రూల్ ప్రకారం సీట్ ఇవ్వాల్సింది ఎవరికి ఇవ్వాలి? మాలాంటి వాళ్ళకి ఇవ్వాలా?
S C S T B C minority.
SC ST బడుగు బలహీన వర్గాలకు సీట్లు ఇవ్వాలి. అక్కడ ఎవడంటే వాడికి ఇస్తారు సీట్లు.
హ్మ్.
ఇవన్నీ అవుతాయి. ఇంకా మాలాంటి వాళ్ళకి ఏముండే చదువుకుంటాం అవి మేము అవన్నీ మాట్లాడు, ఏం మాట్లాడం
హ్మ్. స సరే ఇష్యూ డైవర్ట్ అవుతుంది గానీ, ఇప్పుడు చెప్పే చెప్పేదిను.
ఇష్యూలే ఇదే దాని కారణం.
నాలుగు వందల ఎకరాల ఎన్విరాన్మెంట్ గ్రీన్ గ్రీనరీ ల్యాండ్‌ని నాశనం చేసి
ఎవడు చేయట్లేడా ఆడ చేసి ఓన్లీ ఒక్క మాట, అక్కడ ధర్నాలు చేసి ఎన్ని చేసి ఎవడు పదవి కోసం డబ్బు కోసం చేస్తున్నాడు అంతే. ఎవడు చేస్తాడు ఆడపోయా ఆడాడ అడుగులో పోయి పైకి జనాలు కూడా తక్కువ కాలేజీ అది.
హ్మ్. హ్మ్. సరే మొత్తానికి ఏమంటావు చెప్పు మరి?
అది ఏందంటే బలిసినోడు బాగా తిండి కొవ్వు ఎక్కువ చేస్తాడు ఇవన్నీ.
రేవంత్ రెడ్డి ఇప్పుడు అట్లా నువ్వన్నదా?
ఆయనకేం సంబంధం లేదు.
ఆ!
రేవంత్ రెడ్డి రెడ్డి కాదు, స్టూడెంట్సే. ఆ స్టూడెంట్స్ కూడా ఏమన్నా పరిస్థితి పరం మాలాంటి వాళ్ళు సీట్లు ఇస్తే మేమేం మాట్లాడం, చదువుకుంటాం, ఏదో ఉద్యోగం చేసుకుని పోతాం.
హ్మ్. సరే.
మాలాంటి వాళ్ళు ఇవ్వకుండా ఎగ్గొట్టి ఎవడెవడికి పక్క చేసుకోడికి, పక్క స్టేట్ వాడికి, ఇంకెవడన్నా ఇంకెవరన్నా ఎమ్మెల్యే ఎంపీలు ఎకం వాడికి, అలాంటి వాళ్ళకి ఇస్తున్నారు అక్కడ సీట్లు.
ఓకే.
పోయినాం పోయినా అక్కడ నేను చూసా ఆడ పోయి ఆ కాలేజీ పోయి ఏంది అన్యాయం. సీట్లు ఇచ్చేటప్పుడు మాలాంటి వాళ్ళకి ఇవ్వాలంటప్పుడు మేమేం మాట్లాడం కదా.
సరే.
నువ్వన్నీ పరిస్థితి బాగా వాడికి ఇస్తావు, వాడికి ఏముంది చదువు ఉంటే వాడిని పోతే పోయిన వాడు ఏదో ఒకటి చేద్దామని చేస్తున్నాడు అవన్నీ.
ఓకే.
అసలు ఆ ధర్నా చేసి దేనికి పల్లి అసలు పర్యావరణం ఏం వాళ్ళు లేరా?
ఓకే. హ్మ్.
ఎమ్మెల్యేలు ఉన్నారు.